హలో అందరికీ, welcome to learn with me. మనం vinayakachavithi రోజు వినాయకుడికి పూజ చేసే 21 పత్రి గురించి చెప్పుకుంటున్నాము కదా. అందులో రెండవది దూర్వపత్రం, గరిక అంటాము కదా, అదే. దీన్ని సైనోడాన్ డాక్టిలాన్ అంటారు. గరిక ఒక చిన్న గడ్డి మొక్క. దీని వేళ్లు కొన్ని రుగ్మతులకు నివారణగా వాడతారు. వేళ్లను శుభ్రపరిచి ఎండబెట్టిన తర్వాత పొడిగా చేసి గ్రీన్ టీ లాగా వాడితే ఆయాసం, మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న వారికి ఉపశమనం కలిగిస్తుంది. ముక్కు నుండి రక్తం కారడాన్ని తగ్గించడంలో కూడా గరిక ఎంతగానో ఉపయోగపడుతుంది. మూత్రపిండాలలో రాళ్లను కరిగించే శక్తి కూడా గరికకు ఉంటుంది. గరికలో విటమిన్ ఏ, విటమిన్ సి, ప్రోటీన్లు, ఇతర పోషకాలు ఉన్నాయి. ఇవి రోగనిరోధక శక్తి బలోపేతం చేయడంలో సహాయపడతాయి. దీన్ని రోజు తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తద్వారా వ్యాధులను నివారించవచ్చు. మీకు ఈ పత్రి గురించి ఇంకేమైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Bye.